Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈ మామిడికాయ పచ్చడిని చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఇది మామిడికాయల సీజన్ అండి, ఉగాది కూడా వస్తుంది. ఫైవ్ మినిట్స్లో మామిడికాయ పచ్చడిని రుచికరంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. నేనైతే షాప్ నుంచి రెండు మామిడికాయలు తెచ్చానండి. వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను ఒకటే ప్రిపేర్ చేశాను, జస్ట్ రెండు చూపిస్తున్నాను అంతే. ఒక మామిడికాయను ముట్టనంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వాష్ చేయొద్దండి, పులుపు అనేది తగ్గుతుందనమాట. మామిడికాయని ముందుగానే నీట్గా కడిగేసి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనేమి రోటి పచ్చడి దంచట్లేదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మిక్సీలో వేసేస్తున్నాను. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మిక్సీలో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. ఎక్కువేం పట్టదనమాట. ఒక మామిడికాయకి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని కాస్త పెద్దవిగా కట్ చేసుకొని జస్ట్ ఒక రెండు మూడు పల్పులు ఈ విధంగా ఇచ్చేసుకొని మిగిలిన ముక్కల్ని మరి ఒకసారి మిక్సీలో వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోవాలండి. మామిడికాయ పులుపుకు తగిన విధంగా చిల్లీ పౌడర్ని తీసుకోవాలన్నమాట. పులుపు ఎక్కువగా ఉంటే చిల్లీ పౌడర్ని కాస్త ఎక్కువగా తీసుకోండి, కాస్త పులుపు తక్కువగా ఉంటే వన్ టేబుల్ స్పూన్ అనేది సరిపోతుంది. మరి ఒక మారు ఇలా జస్ట్ ఒక రెండు పల్పులు ఇచ్చేసుకోండి. ముక్కలు అనేవి మనకు కనిపిస్తూ ఉండాలి. మనం మిక్సీ పట్టుకున్నా కూడా పచ్చడిని ముక్కలు అనేవి కనిపిస్తూ ఉండే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గుంతపాటి పాన్ పెట్టేసి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కాసిన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కచ్చాపచ్చాగా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని, ఎండుమిర్చి ముక్కల్ని, అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు ఆకుల్ని కూడా వేసేసుకుని పోపునంతా చక్కగా వేపుకోవాలన్నమాట. మా రాయలసీమ సైడ్ అయితే దీన్ని తిరగబాత, తిరవాత అంటూ ఉంటామండి. కొంతమంది పోపు అంటూ ఉంటారు. తిరవాత చక్కగా వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న మామిడికాయ పచ్చడిని తిరువాతకు యాడ్ చేసేసుకొని జస్ట్ ఒకసారి అలా లైట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా పచ్చడికి ఈక్వల్గా పట్టే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి, వేడివేడి రైస్లో. ఈ మామిడికాయ పచ్చడిలో తెలవాయలు వేసాం కాబట్టి ఇది రెండు మూడు రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవదు. పప్పు అలాంటివి చేసుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్ వేసుకొని తినడానికి సూపర్ టేస్టీతో ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మామిడికాయ పచ్చడిని రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు మామిడికాయ పచ్చడి ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి మా ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. Please support my channel. మీరు కూడా ఈ వేసవి కాలంలో మామిడికాయ పచ్చడిని ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.